నేను ఒక స్టోరీ చెప్తాను. ఒక వ్యక్తి ఒక పెద్ద బండరాయిని కిందకి త్రోయటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాడు. తన ప్రయత్నం ఏమాత్రం ఆపలేదు. ఇలా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ఆ బండరాయి ఇంచు కూడా కదలలేదు. అలా ట్రై చేసి చేసి విసిగిపోయాడు. కింద పడిపోయాడు. ఏడ్చాడు. గట్టిగా అరిశాడు. ఎందుకు ఈ రాయి ఇంచు కూడా కదలలేదు అని గట్టిగా అరిచి పైకి లేచాడు. చూస్తే ఆ రాయి ఏమాత్రం కదలలేదు. కానీ ఆ వ్యక్తి మాత్రం మరింత బలంగా తయారయ్యాడు. తన కాళ్ళు చేతులు ఇంకా స్ట్రాంగ్గా తయారయ్యాయి. తన బాడీ సాలిడ్గా తయారైందనమాట. ఇప్పుడు మళ్ళీ లేచి మళ్ళీ ఆ స్టోన్ని తోసే ప్రయత్నం మొదలుపెట్టాడనమాట. ఇక్కడ ఆ రాయ ఏమాత్రం కదలలేదు. కానీ ఆ వ్యక్తిని మాత్రం ఇంకా కొత్తగా తయారు చేస్తుంది. అంటే ఆ వ్యక్తి మళ్ళీ రీబిల్డ్ అవుతున్నాడు, కొత్తగా మారుతున్నాడు. ఈ స్టోరీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు మీ జీవితంలో దేనినైనా ప్రయత్నిస్తున్నారు అంటే, అందులో విఫలం అయ్యారు అంటే ఏమాత్రం చింతించనక్కర్లేదు. ఆ ప్రయత్నం మిమ్మల్ని ఇంకా బలవంతులుగా తయారు చేస్తుంది అని అర్థం. ఇది మీ ఓటమి నేర్పే పాఠం. మీ ప్రయత్నం మిమ్మల్ని ఇంకా కొత్తగా సృష్టిస్తుంది. కాదంటారా? Thank you universe.